అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నేను డే వన్ నుంచి ఏ విషయాన్ని అయితే చెప్పుకుంటూ వస్తున్నానో అదే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కనపడింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచారు. ఇక ఎన్నిక అనేటువంటిది, ప్రకటన అనేటువంటిది కేవలం లాంఛనప్రాయం మాత్రమే. జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ ఇక ఉండబోతున్నారు అనేటువంటిది వాస్తవం. ఎవరికి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా వాస్తవం అయితే అది. నిజానికి ఎలక్షన్ స్టార్ట్ అయ్యే నాటికి బీఆర్ఎస్కి గ్రౌండ్ ఉండే, కానీ ప్రచారంలో వాళ్ళ స్ట్రాటజీలో క్యాండిడేట్ సెలక్షన్లో ఆ పార్టీ మైనస్ అయింది. ముందుగా క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకుంది బీఆర్ఎస్ఏ, ప్రచారంలోకి వెళ్ళింది బీఆర్ఎస్ఏ. కాంగ్రెస్ తన అభ్యర్థిని ప్రకటించుకొని ప్రచారానికి వెళ్ళే లోపే బీఆర్ఎస్ ఒక రౌండ్ ప్రచారాన్ని కూడా క్లోజ్ చేసుకుంది. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ని పెట్టారో అప్పుడే ఇక బీఆర్ఎస్ క్యాండిడేట్ సరిపోవటం లేదు అనేటువంటిది నేను కూడా చెప్పాను. వాస్తవంలో కూడా అదే నిజమైంది. నవీన్ యాదవ్ ముందు మాగంటి సునీత సరిపోలేదు అని చెప్పి చెప్పాలి. సరే, అది సరిపోలేదు పక్కన పెట్టండి. నవీన్ యాదవ్కి గుడ్ will ఉంది, సానుభూతి ఉంది. ఆ సమయంలో బీఆర్ఎస్ వ్యక్తిగతంగా నవీన్ యాదవ్ని వాళ్ళ కుటుంబాన్ని టార్గెట్ చేసింది. అది బీసీల్లోకి ఒక రాంగ్ సంకేతాలను తీసుకెళ్ళింది. అది కాకుండా బీజేపీ నాయకుడు, ఎంపీ, కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ ముస్లిం మైనార్టీల మీద చేసిన వ్యాఖ్యలు అవి కాంగ్రెస్ వైపుగా ముస్లింలను మళ్లించాయి. కేసీఆర్ మీద ముస్లింలో ప్రేమ ఉన్నప్పటికీ కాంగ్రెస్ వైపుగా అధికారం ఉంది కాబట్టి ఈసారికి టర్న్ అయ్యారు. ఎంఐఎం మద్దతు కూడా కాంగ్రెస్కు ఉంది. Poll management, election management Congress బాగా చేసుకుంది. ఈ విషయంలో బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. ఎంతగా ఫెయిల్ అయింది అంటే అనుకున్న దానికంటే కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ చాలా ఎక్కువగా కనపడుతూ ఉంది. ఓ రకంగా చెప్పాలంటే చేయి దెబ్బకి కారు బోల్తా పడింది అనేటువంటిది మనకి క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. అనుకున్న దానికంటే ఒక మంచి మెజార్టీతోటి నవీన్ యాదవ్ గెలవబోతున్నారు. ఇప్పుడు మెజార్టీలు ఇప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నారంటే అఫీషియల్ ఫిగర్ వచ్చే వరకు చూడాలి. ఐదు రౌండ్లు పూర్తయ్యే పాటికి పదివేల మెజార్టీ దాటింది అనేటువంటిది మనకు తెలియవస్తున్న సమాచారం. ఇక అవకాశమే లేదు, బీఆర్ఎస్ గెలిచేటువంటి పరిస్థితి లేదు. నవీన్ యాదవ్ గెలుపు కేవలం లాంఛనప్రాయం మాత్రమే. ఎలక్షన్ కమిషన్ ఇక ప్రకటించేటువంటి అవకాశం కనపడేటువంటి అవకాశం ఉంది పది రౌండ్లు పూర్తయిన తర్వాత. ఏది ఏమైనా నవీన్ యాదవ్ గెలుపు అయిపోయినటువంటి వేళ బీఆర్ఎస్ తన స్ట్రాటజీని రివ్యూ చేసుకోవాలి. మన ఎన్నికల్లో ఆ పార్టీ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. దాంట్లో పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న లాస్యానంత రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయి కాంగ్రెస్ ఆ స్థానం నుంచి గెలవడం జరిగింది. సో అప్పుడన్నా ఆ పార్టీ రివ్యూ చేసుకుని ఉంటే బాగుండేది. కానీ అదే తప్పుడు స్ట్రాటజీలతోటి మరొకసారి ఉప ఎన్నిక వెళ్ళింది బీఆర్ఎస్ పార్టీ. సేమ్ అలాగే జూబ్లీహిల్స్లో కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎలా అయితే ఎమ్మెల్యే చనిపోయారో ఇక్కడ అనారోగ్య సమస్యలతో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు. సానుభూతి వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఒకటి ఏంటంటే హైదరాబాద్లో బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఉంది, కాంగ్రెస్కి పెద్ద బలం లేదు అనేటువంటిది ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూసాం, ఉప ఎన్నికల అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటే అనేది పక్కన పెడితే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మూడు సార్లు పనిచేసిన మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్కి బలం ఉంది, కేటీఆర్కి హైదరాబాద్ ప్రాంతంలో ఇమేజ్ ఉంది. మొన్న బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయేంత యాంటీలో కూడా హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్ బాగానే గెలిచింది, మంచి మంచి మెజార్టీతో గెలిచింది. అయినప్పటికీ కూడా రాంగ్ స్ట్రాటజీలు, క్యాండిడేట్ సెలక్షన్లో ఉన్న పొరపాటు, తప్పుడు ప్రచారాలు బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి కారణమయ్యాయి. కాంగ్రెస్ పార్టీకి ఎన్ని డిసడ్వాంటేజ్లు ఉన్నా, ఇంత యాంటీ ఇన్కన్వీనియన్సీ ప్రభుత్వం మీద ఉన్నా, ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉన్నా, దాన్ని ఎన్కాష్ చేసుకోవటంలో బీఆర్ఎస్ పార్టీ బొక్క బోర్లా పడింది అని చెప్పుకోవాలి. ఇంత అడ్వాంటేజ్గా ఉన్న స్థానాన్ని కూడా గెలవలేకపోయిందంటే రేపు ఖైరతాబాద్ గెలిచిద్దా, జిహెచ్ఎంసీ గెలిచిద్దా అని క్వశ్చన్ మార్క్ పడుతుంది. అంటే గెలవదు అని నేను ఇప్పటికిప్పుడు చెప్పను, కానీ ఓ క్వశ్చన్ మార్క్ అయితే మనకు కనపడతా ఉంది. ఆ పార్టీ తన స్ట్రాటజీని రివ్యూ చేసుకోవాలి. ఇక్కడ కేసీఆర్ ఎందుకు ప్రచారానికి రాలేదు? హరీష్ రావు అంటే సరే వాళ్ళ ఫాదర్ చనిపోయారు కాబట్టి చాలా కాలం దూరం అయ్యారు, మళ్ళీ చివరిలో హరీష్ రావు గారు యాడ్ అయ్యారు. మొదట్లో యాడ్ అయ్యారు, మధ్యలో దూరం అయ్యారు, మళ్ళీ చివరిలో యాడ్ అయ్యారు. కానీ మొత్తం కేటీఆర్ ముప్పై రెండు రోజులు ప్రచారం చేశారు. సరే అటువైపు నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా పెద్ద ఎత్తున దృష్టి పెట్టింది, కీలకమైన ఎన్నిక అనుకుంది, హైదరాబాద్లో కాంగ్రెస్ బలాన్ని చూపించాలనుకుంది, కాంగ్రెస్ పార్టీ మీద యాంటీ లేదని చూపించాలనుకుంది, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలైనా ఖైరతాబాద్ ఎన్నికలైనా జూబ్లీహిల్స్లో గెలిస్తేనే లైఫ్ ఉంటుంది అనుకుంది, సీరియస్గా దృష్టి పెట్టింది. అందుకే బీసీ అభ్యర్థిని పెట్టింది, బీసీ స్లోగన్ కూడా ఉన్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ చాలా చతురతగా చాలా ప్లాన్డ్గా ముందుకెళ్ళింది. అంతే ప్లాన్గా ముందుకెళ్ళటంలో బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయింది. మళ్ళీ చెప్తున్నాను, చేతి దెబ్బకి కారు బోల్తా పడింది. బోల్తా పడ్డ కారుని రిపేర్ చేసుకొని, ఎందుకు కారు బోల్తా పడింది అనేది కనుక రివ్యూ చేసుకొని, కారుని మంచి సెటిల్గా తయారు చేసుకొని మంచి పికప్లో పెట్టుకొని దూసుకెళ్తేనే తిరిగి అధికారం వస్తే కేటీఆర్కి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నా, లేదు పా పార్టీ మీద ప్రభుత్వం మీద బీఆర్ఎస్ దాన్ని ఎన్కాష్ చేసుకోలేకపోతే మళ్ళీ కాంగ్రెస్కి అవకాశం ఉంటుంది, లేదు బీజేపీ ఎదిగే అవకాశం ఉంటుంది. ఇంకా బీజేపీ సరిగా దృష్టి పెట్టలే, బీజేపీ సరిగా దృష్టి పెట్టుంటే బీఆర్ఎస్ ఓట్లని కొంత చీల్చి ఉండేదేమో అనిపిస్తూ ఉంది. సరే ఏది ఏమైనా జరిగినటువంటి ఓటమి నుంచి బీఆర్ఎస్ నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా కీలకంగా ఉన్నాయి అనేది నేను చెప్పదలుచుకున్న మాట. ఇప్పటివరకు ఐదు రౌండ్లు పూర్తయినట్టు తెలుస్తూ ఉంది. పదివేల మెజార్టీతో నవీన్ యాదవ్ ఉన్నాడు అనేటువంటి విషయం కూడా తెలుస్తూ ఉంది. ఇంకా ఐదు రౌండ్లు ఉన్నాయి. ఈ ఐదు రౌండ్లో ఏం జరగబోతుంది అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. మెజార్టీ ఎలా ఉంటుంది అనేది చూడాలి తప్ప గెలుపు నవీన్ యాదవ్దే. ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఇక లాంఛనప్రాయంగా ఎన్నుకోవడం మాత్రమే మిగిలిపోయింది. Thank you.